Audio Jungle.
Welcome to G News. Markapuram మండలం గజ్జలకొండ గ్రామంలో మార్కాపురం తహసీల్దార్ చిరంజీవి బుధవారం పీజీఆర్ఎస్ గ్రీవెన్స్ ల్యాండు సమస్యలపై పరిశీలించారు. అనంతరం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో మధ్యాహ్న భోజనం పథకం ఎలా ఉంది, ఏంటి అంటే విద్యార్థులతో అడిగి తెలుసుకొని పిల్లలతో కలిసి భోజనం చేశారు. తర్వాత గ్రామంలో ఉన్నటువంటి పెట్రోల్ బంకు వివిధ రకాల అనుమతులు పత్రాలను పరిశీలించి పలు సూచనలు చేశారు. పెట్రోల్ బంక్ పరిధిలో మొక్కలు నాటాలని మేనేజర్కి సూచించారు. ఆయనతో పాటు వీఆర్ఓలు మహబూబ్ అలీ, రమాదేవి, వీఆర్ఏలు లక్ష్మయ్య తదితరులు రైతులు పాల్గొన్నారు.
Acres was divided to, they given to some Reddy's something. So my father only given them. Uh, and that uh, reference law, in that reference also they given the reference of Pokala's beads opposite uh, the beside of Pokala's bead.
ఎక్కడుందమ్మా పోకల బీడు ఎక్కడుంది?
ఇది పోకల బీడ్లు అంటారు సార్ దీన్నే.
దీన్నే పోకల వాళ్ళ బీడు అంటారు సార్.
వాళ్ళకి పొలం గురించి ఎక్కడ ఉందో తెలియదు సార్. ఇప్పుడు మొన్న నువ్వు సర్వే ఫస్ట్ సర్వే చేసి రోజు వచ్చారు సార్ వీళ్ళు సర్వే చేయడానికి.
మాకు తెలియదు కాబట్టి మీరు వచ్చారండి.
సార్, అదంతా రాంగులే సార్. అప్పుడు అసలు ఎవరికి తెలియదు, వీళ్ళకి పొలాలే లేవు. అప్పుడు ఆన్లైన్లో ఎట్టెట్టునో వాళ్ళు ఎక్కించుకున్నారు సార్. మాది కూడా ఎక్కించుకున్నారు. మేము చిన్నగా పట్టుకొని దాన్ని డివైడ్ చేసుకున్నాము, వీళ్ళు చేసుకోలేకపోయారు. వాస్తవం ఏమో తెలియదు.
కాదు, మీ దాంట్లోనే ఉంది కదా.
మాకు తెలియదు కదా. చెప్తులే మీకు ఉంటది.
మళ్ళీ ఉంటదంటే రెండు మాటలు మాట్లాడాలి, ఒక మాట కరెక్ట్ చెప్పు.
కాగితాలు లేదు, కాగితాలు కాగితాలు చూద్దాం.
మిక్సీ పట్టుకుంది సార్, పోసేలా మిక్సీ పట్టి
ఎగ్ ప్యాంట్ ఎలా చేస్తారా?
అంటే చిన్న తెలవదు కదా.
ఎందుకు తెచ్చింది?
అంటే కుదరదు సార్, మనం
ఇది ఏదో ఎట్లా ఉందంటే
తిన్నా సార్.
తినండి ఒకసారి, తినండి ఒకసారి. నువ్వు తినవు కాబట్టి నీ ఇష్టం చేస్తావా?
లేదు సార్, బాగా చేస్తాను రోజు.
మరి ఏం నేను తిన్నాక మా టేస్ట్ లేదా?
అంటే ఉప్పు ఈరోజు చూడలేదు సార్, బాగానే చేస్తాను సార్ రోజు.
రాలేదు రాలేదు.
రేపు నుంచి బాగా చేస్తాం సార్. అంటే శుక్రవారం ఉడకబెట్టేది సార్, బుధవారం బెస్తవారం శుక్రవారం.
అదే తల్లి, నువ్వు రేపటి నుంచి చేస్తాను చెప్తున్నావు కదా, రేపటి పండగ, ఎల్లుండి నుంచి నువ్వు చక్కగా చేయి. మా విఆర్ ఎప్పుడు తిరుగుతుంది అంటారు. టేస్ట్ బాగాలేదనుకో మిమ్మల్ని చేసి వేరే కొత్త వాళ్ళు ఇస్తా. అర్థమైందా? మీకు డబ్బులు ఎంత ఖర్చు పెట్టి మేము ఇస్తుంటే మీరు పిల్లకాయలకి మంచిగా వండి పెట్టకపోతే మాకు దేనికి ఏంటి? నేనే మీకు తెలుసా నేను ఎవరు?
రాసులు ఎంఆర్ఓ గారు అంటే సారే.
మధ్యాహ్న భోజన పథకం ఇంప్లిమెంట్ చేయడానికి మండలానికి చైర్మన్ నేనే. నేను సక్రమంగా పెడితే నేను అపాయింట్ చేసి నేనే. నువ్వు సక్రమంగా పెట్టలేదు మాకు పీకేసి వేరే కొత్త ఇస్తా. మీ పిల్లల కోసం మేము పెట్టాం, మంచి వండి పెట్టమని చెప్పి. నువ్వు సరిగ్గా వండి పెట్టలేదు అనుకో, వేరే కొత్త ఇస్తా, చేసామని ఇస్తా. ఎల్లుండి నుంచి జాగ్రత్తగా నువ్వు ఇక్కడ చెక్ చేయండి. వచ్చి మీరు ఒక కాస్త తినేసి టేస్ట్ ఎలా ఉందో చూసి వెళ్ళండి. వెళ్ళండి, చూస్తా, ఎల్లుండి నుంచి చూస్తా ఎలా చేస్తాను మీరు.
శుక్రవారం ఉడకబెట్టేది సార్.
ఏ,
మంచిగా చెయ్యండి, తినేదానికి రుచిగా ఉండేటట్టు.
మీరు మీ రోజు ప్రకారం అవన్నీ చేస్తే మళ్ళీ పిల్లలు
ఇందాక అక్కడికి
ఇల్లు కూడా అంతా ఎవరైనా మీది అంతా గడ్డమనేనా? పక్కన పక్కన వాళ్ళు దగ్గర వాళ్ళు లేరా? ఎవరు? ఏ ఊరు ఉన్నాయి?
ఎవరో తెలుసా? ఎంఆర్ఓ గారు. మీరు క్యాస్ట్ సర్టిఫికెట్లు, ఇన్కమ్ సర్టిఫికెట్లు అవి చూస్తున్నారు కదా, రాసున్నారు.
చెప్పండి, ఏ ఊరు మీది? మీది పడవపల్లి. మీది? కానుపల్లి. మీరు అమ్మాయి గానుపల్లి. ఎక్కడ గానుపల్లి? మనం వచ్చే దారిలోనా?
మనం
పోదాం లోపల.
మరి బాగా చదువుతున్నారా మీరు?
ఏది? ఇది కాదు, లోపల ఒకటి ఉంది, అది భలే అవుతుంది.
ఇసుకేది
ఎంత ఈ సెల్? ఇది ఓపో.
పెట్టుకోవాలి కదా మీరు. వాటర్ తెంపండి మాకు ఇప్పుడు ఇక్కడ పెట్టించండి. ఇక్కడ ఒకటి అక్కడ ఒకటి పెట్టించండి.
కార్తీక్ కొంచెం
ఇలా ఇంకా
పెట్టి సార్.
అది
అది ఓపెన్ చేశారు కదా మనం అటు సైడ్,
ఇటు ఇటు.
అటు సైడ్ ఉంటుంది సార్.
పౌడర్ ఒకటి, ఇంకోటి
అక్కడ లిక్విడ్ అక్కడ
లిక్విడ్ చూపించండి.
అది కేర్ అయిందా?
ఇంకోటి అక్కడ పెట్టుకుంది అట్లాగా నేను కూడా పెట్టుకోండి. ఏదైనా రిపేర్ చేయించండి. రిపేర్ చేయించి ఫెయిల్ అయింది అది.
ఇది కూడా ఫెయిల్ అయింది. అది కొంచెం.
అక్కడ లీక్ అవుతుంది చూడండి స్టార్టింగ్. ఫిట్ చేసుకోండి.